ए, किधर पे भी दे, पर सर पे नहीं।
ఇటీవలే పుష్పతో అలాగే యానిమల్ మూవీతో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిన Kannada beauty national crush Rashmika Mandanna Animal మూవీలో రణబీర్ కపూర్ సరసన నటించింది. టాలీవుడ్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో వచ్చిన ఈ చిత్రం గతేడాది డిసెంబర్లో థియేటర్లోకి రిలీజ్ అయింది. యానిమల్ మూవీలో బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లను రాబట్టింది. అయితే ఈ సినిమాపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినప్పటికీ కూడా కలెక్షన్లపై ఎలాంటి ప్రభావం చూపలేదని ప్రస్తుతం నెట్ఫ్లిక్స్లో కూడా స్ట్రీమింగ్ అవుతుంది ఈ సినిమా. ఓటీటీలో కూడా టాప్లో దూసుకెళ్తుంది. అయితే యానిమల్ తర్వాత సందీప్ వంగ స్పిరిట్ అనే చిత్రాన్ని తెరకెక్కించినట్లు ఇప్పటికే వెల్లడించడం జరిగింది. ఈ చిత్రంలో రెబల్ స్టార్ ప్రభాస్ గారు హీరోగా నటించనున్నారు. ఈ నేపథ్యంలోనే స్పిరిట్ మూవీకి సంబంధించిన ఓ వార్త నెట్టింట ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది. ఈ సినిమాలో ప్రభాస్ సరసన రష్మిక మందానను ఎంపిక చేసినట్లు టాక్ వినిపిస్తుంది. అయితే దీనిపై ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన అయితే ఇంతవరకు రాలేదు. కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వార్త నిజం కావాలని ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రం కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్రభాస్ రష్మిక ఇప్పటి వరకు కలిసి నటించడం లేదు. దీంతో ఈ జంటను స్క్రీన్పై చూసేందుకు అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చును. కాగా ఈ సినిమా షూటింగ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభిస్తా అని సందీప్ వంగ ఇప్పటికే వెల్లడించడం జరిగింది. ఈ చిత్రంలో ప్రభాస్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ పాత్రను చేస్తున్నట్లు తాజా సమాచారం. ప్రభాస్ ప్రస్తుతం కల్కి సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారని చెప్పుకోవచ్చును. ఈ మూవీ సమ్మర్లో థియేటర్లకు రానుంది. కల్కి చిత్రంలో దీపికా పదుకొనే, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ కూడా నటించడం జరుగుతుంది. ప్రభాస్ ఫ్యాన్స్ ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, జై ప్రభాస్.